హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా మొర్రి పండ్లు. సమ్మర్లో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. వీటిని లంబాడాలంటే బంజారాస్ అడవికి వెళ్ళి తెంపుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెంపుకొని తీసుకొస్తారనమాట. ఇవి చాలా బాగుంటాయి. సమ్మర్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. వీటిని వాళ్ళు బియ్యానికి కానీ గోధుమలకు కానీ అలా అమ్ముతారనమాట. అలా డబ్బులకు కూడా అమ్ముతారు. వీటి ద్వారా చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయట, ఆరోగ్యానికి శరీరానికి చాలా మంచివంట. అలాగే మన షుగర్ లెవెల్స్ని బాడీలో కంట్రోల్లో ఉంచుతాయంట. వీటిని ఇంగ్లీష్లో చిరంజీ ఫ్రూట్ అని కూడా అంటారనమాట. సో ఇవి చాలా బాగుంటాయండి. మీ ఏరియాలో దొరికితే కంపల్సరీ కొని తినండి. అయితే మా ఏరియాలో ఈ ఫ్రూట్స్ ఏ ఫ్రూట్ వచ్చినా సరే కొత్త ఫలం అనేది ఏది ఫస్ట్ మేము తిన్నా దాన్ని ఫస్ట్ దేవుడికి సమర్పిస్తామండి. దేవుడికి పెట్టినాకే మళ్ళీ మేము తింటామన్నమాట. కొత్త ఫలం ఏది ఇంటికి వచ్చినా మేము ఫస్ట్ అదే పని చేస్తాం. మా ఏరియాలో అందరం అదే పని అనమాట. సో ఆ దేవుడికి సమర్పించినాకే మేము తింటాము, అప్పటి వరకు మేము తినము. సో ఇక్కడ చూస్తున్నారుగా ఈ ఫ్రూట్స్ని మేము తిన్న తర్వాత గింజలు వస్తాయిగా, ఆ గింజల్ని మేము దాచిపెట్టుకుంటాము. ఆ ఎండలో పెడతాము, లేదంటే ఒక ప్లేట్లో పెట్టుకొని ఉంచుకుంటాము. తర్వాత వాటిని ఏం చేస్తామంటే పగలగొడతాం. పగలగొడితే అది రెండు ముక్కలు అయిన తర్వాత దాంట్లో నుండి ఈ పలుకులు వస్తాయండి. వీటిని సారా పలుకులు అంటాం మామూలుగా మన భాషలో, వాడుక భాషలో అయితే. వీటిని స్వీట్స్లో వేస్తాం ఎక్కువగా తీసుకొచ్చి. కాకపోతే షాప్లో చాలా కొనుక్కొని వచ్చి తింటాము. కానీ ఇక్కడ ఇలా మనం తిన్న పండ్లను కొట్టుకొని తిని వాటి నుండి వస్తే తింటే అదో టేస్ట్, అదో ఎంజాయ్మెంట్ అనమాట. అది ఒకటి రెండు వచ్చినా సరే అది హ్యాపీగా అనిపిస్తుంది తింటుంటే. సో ఇలా వాటిని తిన్నాక ఆ పండ్లను పలుకుల్ని కూడా తింటాము. So thanks for watching friends. అయితే ఈరోజు హరిత వాళ్ళందరం కలిసి తిన్నామన్నమాట. సో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.